రైన్బో షేడ్స్లో వస్తాయి గోల్డెన్.
ఓకే, చాలా బాగుంటుందండి ఇది. మనకి బరువు ఉండదు, చాలా బాగుంటుందండి కస్టమైజేషన్ చేసేవారికి. కలర్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది
సో ఇదంతా కూడా చిప్ వర్క్, కట్ వర్క్ వచ్చింది ఇలా మొత్తం.
డిజైన్ చూడవచ్చు మీరు, అన్ని హెవీగా ఉంటాయి. వీళ్ళు డువెల్ షేడ్ హెవీ వర్క్ వస్తాయి ఇది.
సూపర్ ఉందండి. Big border, dual shade, heavy work వచ్చింది. రంజాన్ స్పెషల్ ఫ్యాబ్రిక్,
ఇగో ఇది చూడండి, చూడవచ్చు డిజైన్ ఎంత మంచి ఉంది. పన్నా కూడా పెద్ద ఉంటాయి ఇది.
చాలా పెద్ద పన్నా వచ్చిందండి. శారీ కూడా బాగుంటుంది.
శారీస్కి మల్టిపుల్ యూజ్ ఉంటాయి. ఇది చాలా మంచిగా ఉంది. డిజైన్ కూడా చూడవచ్చు మీరు. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది. ఇప్పుడే లాంచ్ చేసిన ఇది రంజాన్ స్పెషల్ ఐటమ్.
చాలా హెవీగా ఉందండి వర్క్ అనేది.
ఇది గౌన్స్కి బాగుంటాయి చాలా.
చాలా పెద్ద పన్నా వచ్చిందండి. లాంగ్ ఫ్రాక్స్, డిజైనర్ డ్రెస్సెస్ చేయొచ్చు.
పెద్ద పన్నా ఉంటాయి. డిజైనర్ ఫ్యాబ్రిక్,
చాలా బ్యూటిఫుల్ కలరు. ఇలాగ lighter shades, pastel shades.
light pastel షేడ్స్లో కూడా ఉంది, డార్క్లో కూడా ఉంది. చాలా మంచి ఉంది ఇది ఫ్యాబ్రిక్ డిజైన్ చాలా ఉంది దీంట్లో. ఇంకో చూడవచ్చు ఆ మోడల్లో కలర్.
హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనకు బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ అండి. ఒక మీటర్ కూడా మీరు హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు. వీడియో కాల్ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్లో కూడా వచ్చి తీసుకోవచ్చు అనమాట. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియో అప్డేట్స్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. అగైన్ ఈరోజు మనం మదీనా మార్కెట్ Hyderabad లో ఉన్నటువంటి Madina Fabrics వారి స్టోర్లో ఉన్నామండి. So j t tower, Urdu Galli, Patel మార్కెట్లో ఉంటుంది. Upper ground, shop number nine అండి. ప్రీవియస్గా చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఇచ్చున్నాను. చాలా ట్రస్టెడ్ షాప్ అండి. సో ఇప్పుడు రంజాన్ ఆఫర్స్ ఇక్కడ రన్ అవుతున్నాయి. సో రంజాన్ ఆఫర్స్ ఏంటంటే మనకి రీటైల్గా కూడా మీరు ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేసుకుంటే ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ అనేది మీకు ఇస్తారు. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉంటాయి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసి తీసుకోవచ్చు అండి, అంత తక్కువ ప్రైజెస్లోనే ఉంటాయి. సో హోల్సేల్గా అయితే పది మినిమం టెన్ థౌజండ్కి పర్చేస్ చేయాలి, ఫైవ్ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది వస్తుంది. సో రీటైల్కి లైక్ ఈ వీడియోలో చెప్పినవన్నీ హోల్సేల్ ప్రైజెస్. రీటైల్గా తీసుకోవాలి అనుకుంటే ఒక ట్వంటీ రూపీస్ అడిషనల్గా ఉంటుందండి. సో హోల్సేల్గా తీసుకునే వాళ్ళు ఏంటంటే minimum six to ten meters అనేది ఈచ్ ఫ్యాబ్రిక్లో తీసుకోవాల్సి ఉంటుంది. రీటైల్ అయితే అలాంటివి ఏం లేవండి. హ్యాపీగా షిప్పింగ్ అడిషనల్గా పే చేసి మీకు ఒక్క మీటర్ కావాలన్నా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర రెఫరెన్స్ పిక్చర్స్ కూడా ఉంటాయి. చాలా రకాల డిజైనర్ ఫ్యాబ్రిక్స్కి దుపట్టా లెహంగా సెట్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే సెట్ చేసి చూపిస్తారు. ఆ పర్టికులర్ ఫ్యాబ్రిక్ని మీరు ఎలా డిజైన్ చేయించుకుంటే బాగుంటుందనే రెఫరెన్స్ పిక్ వీడియో కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. కావాలంటే షేర్ చేస్తారు. ఈ వీడియోకి మనకు ఒక బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ని గివ్ అవే కింద ఇస్తున్నారు. సో దాన్ని మీరు ఏదైనా డ్రెస్గా డిజైన్ చేయించుకోవచ్చు. ఆ రెఫరెన్స్ వీడియో కూడా మీకు ఇస్తారండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో నేను ఈ లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఈ ఆఫర్స్ ఏదైతే ఉన్నాయో రంజాన్ కొత్త కలెక్షన్స్ అండి. చాలా రకాల డిజైనర్ ఫ్యాబ్రిక్స్ శారీస్కి, డ్రెస్సెస్కి, లెహెంగాస్కి కావచ్చు, కిడ్స్ వేర్కి కావచ్చు, బొటిక్ వారికి చాలా ఉపయోగపడే వీడియో. బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు, ఆఫ్లైన్ కూడా రావచ్చండి. దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు, వేరే డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చే వాళ్ళకి కావాలంటే షాప్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కూడా ఓపెన్ చేసి మీకు ఎంత తొందరగా కావాలంటే అంత తొందరగా కలెక్షన్స్ అవి చూపించి బిల్లింగ్ చేసుకోవచ్చు. అడ్రస్ అది రీచ్ అవ్వడానికి మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్లో కాల్ చేశారంటే మీకు వచ్చి వాళ్ళు తీసుకెళ్తారండి. ట్రస్టెడ్ షాప్. అండ్ గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు కూడా తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ బ్రో, నమస్తే.
హాయ్ హాయ్ నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నారా?
సో
ఈరోజు వచ్చినాం, ఇంకా రంజాన్ స్పెషల్ ఆఫర్ కూడా తీసుకువచ్చాను. ఇంకా కొత్త కొత్త కలెక్షన్ చాలా తక్కువ ప్రైస్లో తీసుకువచ్చాను. ఈ అన్నీ మీ వ్యూవర్స్కి మా ఐడియా గుర్తే ఉంది.
ఓకే
మళ్ళీ నీ వ్యూవర్స్కి ఐడియా మా అడ్రస్ చెప్తున్నాను.
ఓకే
Urdu Galli, Patel market, Hyderabad, upper ground, shop number nine, Madina fabric. మా షాప్ ఇక్కడ హైదరాబాద్లో ఉంది.
ఓకే
All over world wide shipping available ఉంది. మీకు ఈ షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు, లేకుంటే ఆన్లైన్ వీడియో కాల్ చేసి, లేకుంటే మీరు మెసేజ్ చేస్తే ఏమైనా కావాలి అంటే ఫొటోస్ సెండ్ చేస్తా, దాంట్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు.
ఆన్ మనకి ఇప్పుడు రీటైల్కి కూడా ఆన్లైన్ ఉంటుంది.
రిటైల్లో కూడా ఆన్లైన్ ఉంది.
ఓకే
ఇప్పుడు ఆఫర్ ఏంటి అంటే రంజాన్ స్పెషల్ ఆఫర్లో గివ్ అవే కూడా, బెస్ట్ కమెంటర్కి గివ్ అవే కూడా ఉంది వీడియోలో. ఇంకోటి ఆఫర్ ఏంటి అంటే రంజాన్ స్పెషల్లో థర్టీ డేస్ రంజాన్కి మొత్తం ఆఫర్ ఉంది, five percent discount five thousand బిల్కి.
okay retail.
Retail ten thousand wholesale purchase చేయాలి అంటే మినిమం టెన్ థౌజండ్ పర్చేస్ చేయాలి. అది రేట్ వేరే ఉంటాయి, ట్వంటీ రూపీస్ డిఫరెంట్ ఉంటాయి రిటైల్ హోల్సేల్లో. హోల్సేల్లో కూడా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటాయి. ఇది చూడండి, చాలా యూస్ఫుల్ వీడియో ఉంది. చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాను ఇప్పుడు.
Okay bro.
సరే చూపిస్తాం, స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఫస్ట్ దేంతో మొదలు పెడదామండి?
ఫస్ట్ ఆర్గంజాలో పెడదాం. ఆర్గంజాలో కూడా చాలా ప్రింట్స్ వచ్చింది stock.
ఓకే, యా, యాజ్ యూజువల్ ఎప్పుడు మనం ఆర్గాన్జాతోనే మొదలు పెడతాము.
ఇది ఎవర్ గ్రీన్ ఉంది, చాలా రిక్వైర్మెంట్ ఉంటాయి ఇది. ఇందులో మా దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ ప్రింట్స్ ఉంది అక్క. ఇది చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు.
మీటర్ ఎంత బ్రో ఇది రీటైల్?
ఇది only sixty rupees wholesale.
Okay,
Retail కావాలంటే ట్వంటీ రూపీస్.
అడిషనల్.
రిటైల్లో హోల్సేల్లో ట్వంటీ రూపీస్ డిఫరెంట్ ఉంటాయి.
అవును,
ఇగో చూడవచ్చు, ప్రింట్స్ చాలా ఉంది మా దగ్గర.
వీటితోటి long frocks, saris, blouses mix and match చేయడానికి కిడ్స్ ఫ్రాక్స్ చాలా చేయొచ్చండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్స్ అని చెప్పొచ్చు. Around two Hundred designs దాకా మనకి వీటిల్లో ఉంటాయి.
latest print.
మీకు ఏదైనా కావాలంటే వీడియో కాల్, ఫొటోస్ మీకు ఎలా కావాలంటే అలా ఇస్తారండి. సో అది కాక
లాస్ట్ టైం వీడియోలో కూడా చాలా మంచి రెస్పాన్స్ అయింది.
ఓకే
ఎవరైనా చాలా కస్టమర్ వచ్చినో ఆంధ్రాలో, కర్ణాటకలో, బెంగళూరులో చాలా మంచి మంచి స్టాక్ తెచ్చాను ఇప్పుడే కూడా.
ఓకే హుహు.
ఎవరైనా బూటీకి స్టార్ట్ చేస్తున్నాం లేకుంటే షాప్ వాళ్ళు ఉంది, రేట్ అంటే మా రేట్ ఎవరు ఇయ్యను. ఈ రేట్స్ చూసుకోవచ్చు నువ్వు మీరు మార్కెట్ నుంచి కర కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఈ రేట్
ఛాలెంజ్ చేస్తా, మా రేట్ ఎవరు ఇయ్యను.
ఓకే. దీని మీద అక్కడక్కడ అలా మనకి షైన్ అవుతూ కూడా ఉందండి గ్లిటర్స్ లాగా.
షైనింగ్లో కూడా ఉంది, డల్లో కూడా ఉంది.
ఓకే.
ఇది కూడా చూపిస్తా. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ మీటర్ ఉంది ఓన్లీ. కలర్స్ చూడవచ్చు మీరు.
నెట్టెడ్ మీద.
నెట్ పైన బూటీస్ వస్తాయి చిన్న చిన్న.
ఇవి దుపటాస్‌కి బావుంటాయి. Long frocks,
దుపట్టాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి ఇది only thirty five rupees meter retail, sorry wholesale
kids flare frocks. Only thirty five rupees wholesale, twenty rupees additional.
twenty rupees అడిషనల్గా ఉంటాయి. దీనిలో కూడా కలర్స్ చూడవచ్చు మీరు. Twenty to thirty colours available ఉంది.
అంటే ఇలా వస్తుందండి నెట్, దాని మీద మనకి ఈ విధంగా సీక్వెన్స్ బూటీ వర్క్ అనేది వస్తుంది. సో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి దాంట్లో. ఓకే అండి.
రెగ్యులర్ ఐటమ్ ఇస్తున్నాం. ఇది కూడా స్టాక్ వచ్చింది ఇప్పుడు. My shop super hit item ఉంది ఇది కూడా.
హుహు.
ఇది ఓన్లీ నూట యాభై రూపాయల మీటర్ ఉంది ఇది.
హ్మ్. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, పెద్ద పన్నా.
ఇంకో చూడవచ్చు మీరు, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, పెద్ద పన్నా. కలర్స్లో కూడా చాలా వచ్చింది ఈ మోడల్లో. కలర్స్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. రెగ్యులర్ వస్తూనే ఉంటాయి, అందుకే వేస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో అంటే ఓల్డ్ స్టాక్ ఎవరు ఇస్తలేదు, మొత్తం న్యూ వేసేస్తా. అండ్ రిక్వైర్మెంట్ ఫ్యాబ్రిక్ది వేసేస్తా, ఏ రిక్వైర్మెంట్ ఉంది.
హ్మ్. ఓకే.
దీనిలో కూడా కలర్స్ చూడవచ్చు మీరు, చాలా కలర్స్ వచ్చింది ఇప్పుడు. ఉంది అంతా అదే కలర్స్. ఈ కలర్ కూడా చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఒక మంచి పింక్.
రైన్బో షేడ్స్లో వస్తాయి గోల్డెన్.
ఓకే. చాలా బావుంటదండి ఇది. మనకి బరువు ఉండదు. మిర్రర్స్ లాగా కనిపిస్తుంది కానీ మనకి ఇది మిర్రర్స్ కాదనమాట. చాలా బావుంటదండి. హ్మ్. కస్టమైజేషన్ చేసేవారికి, మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి.
ఎవరైనా బుటీక్ ఉంది, ఇది స్టిచ్ చేసుకోవచ్చు, మంచిగా ప్రాఫిట్గా సెల్ చేసుకోవచ్చు మీరు.
హ్మ్. చేసుకోవచ్చు. యాహ్!
లేకుంటే బట్టా, ఎవరిది బట్టాది షాప్ ఉంటే బట్టా కూడా అట్లానే సెల్ చేసుకోవచ్చు మీరు.
యెస్. ఓకే.
చాలా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్ ఇది. శారీస్కి, లంగాలకి చాలా అన్నికి పోతుంది ఇది.
హుహు. నెక్స్ట్ ఏం చూద్దాం బ్రో?
నెక్స్ట్ ఐటమ్ ఇది చూడండి, నెట్ పైన చికెన్ కర్రీ ఉంది ఇది. ఇది only one twenty rupees meter ఉంది. చాలా మంచిగా ఉంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
దేనికి బావుంటది బ్రో ఈ ఈ ఫ్యాబ్రిక్?
నెట్ ఉంది ఇది, నెట్ పైన చికెన్ కర్రీ వర్క్ వస్తాయి.
ఓకే. ఓకే. సో బ్లౌజెస్‌కి బావుంటది. ఫ్రాక్స్‌కి దానికి.
బ్లౌజెస్కి, ఫ్రాక్స్కి అన్నికి బాగుంటాయి.
ఓకే. కలర్స్ కూడా ఎన్ని ఉంటాయి బ్రో దీంట్లో?
టెన్ కలర్స్ ఉన్నాయి,
ప్రతి దాంట్లో మాక్సిమం మనకి ఫ six to ten.
Six to ten colours ఉన్నాయి. అన్ని కలర్స్ చూపిస్తే వీడియో చాలా లాంగ్ అవుతుంది.
హ్మ్. అవును.
ఇంకా ఏంటి అంటే ఇది చూడండి,
సో ఇది మనకి బాగా హిట్ అయిన ఫ్యాబ్రికేనండి.
చాలా హిట్ అయింది లాస్ట్ టైం కూడా ఇది ఫ్యాబ్రిక్, అందుకే వేస్తున్నాను.
యాహ్! మళ్ళీ మనకి ఫ్యాబ్రిక్ వచ్చిందండి.
మళ్ళీ రీస్టాక్ చేసాను.
రీస్టాక్ అయ్యింది. అప్పుడు కొనుక్కొని వాళ్ళు ఎవరైనా కొనుక్కోవచ్చు.
ఇది రైన్బో సీక్వెన్స్ ఉంటాయి ఆల్ ఓవర్, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటాయి.
ఓకే.
ఇగో చూడవచ్చు మీరు.
సో ఇది దేని దేనికి బావుంటది బ్రో?
నా ఫ్రాక్కి, శారీస్కి మల్టిపుల్ యూజ్ ఉంటాయి.
శారీ కూడా బాగుంటుంది.
ఇది చాలా మంచిగా ఉంది. డిజైన్ కూడా చూడవచ్చు మీరు. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ హోల్సేల్.
ఓకే, సూపర్ అండి. సో శారీ ఐదున్నర మీటర్లు తీసుకున్న ఒక మంచి కంప్లీట్ ఫ్యాన్సీ శారీ అయిపోతుంది. మంచి బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్స్ మీరు ఎలా డిజైన్ చేసుకుంటే బాగుంటుందనే ఫొటోస్, వీడియోస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. సో ప్రతి డిజైన్లో కూడా మళ్ళీ మనకి కలర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఇక్కడ వీడియోలో ఒక కలర్ మాత్రమే చూపిస్తున్నారు. Yes bro.
Next item ఇక్కడ నుంచి చూపిద్దాం.
ఓకే.
ఇప్పుడు చాలా స్టాక్ వచ్చింది. ఇక్కడ ఇంపోర్టెడ్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా ఇప్పుడు.
Yes bro.
అన్ని న్యూ న్యూ కలెక్షన్ వచ్చింది.
ఓకే.
ఇగో ఇది చూడండి, ఇది కూడా చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
ఓకే.
లాస్ట్ టైం కూడా చాలా డిమాండ్ అయింది ఈ ఐటమ్ది. కస్టమర్ చాలా అడుగుతున్నాం ఇది ఐటమ్. లాస్ట్ టైం అయిపోయింది స్టాక్, ఇప్పుడు రీస్టాక్ చేసాను.
కలర్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది. ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్.
ఓకే, సో ఇదంతా కూడా చిప్ వర్క్, కట్ వర్క్ వచ్చింది ఇలా మొత్తం.
డిజైన్ చూడవచ్చు మీరు, అన్నీ హెవీగా ఉంటాయి.
ఓకే
మీరు తీసుకోపోయిన టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అమ్మాలి మినిమం.
ఓకే, ఇది మీటర్ ఎంత బ్రో?
ఇది one fifty rupees metre only.
Only one fifty. మనకి ఎంత హెవీ వర్క్ ఉందో చూడొచ్చండి. ఈ విధంగా చాలా హెవీ వర్క్ వచ్చింది. అండ్ లైన్స్ కూడా మీకు ఈ విధంగా టాప్ వరకు వచ్చాయి. ఇందులో మనకి కలర్స్ కూడా
కలర్స్ కూడా చాలా ఉంది దీంట్లో, ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే, అవన్నీ కలర్స్ అండి. అందులో ఎంత హెవీ వర్క్ మనకి just one fifty rupees per మీటర్లో ఉంది.
అన్ని colours one fifty rupees.
Yes bro.
Retail కావాలంటే one seventy, twenty rupees different ఉంటాయి అంతే.
ఓకే, సో ఇది నచ్చితే వాళ్ళు మీకు వాట్సాప్ చేస్తే ఫొటోస్ ఇస్తారు ఇందులో ఉన్న కలర్స్ అన్నీ.
ఫోటో సెండ్ చేస్తారు, అన్ని కలర్స్ సెండ్ చేస్తారు. లేకుంటే షాప్కి వచ్చి కూడా తీసుకోవాలి మీరు.
యా,
నెక్స్ట్ ఇది చూడండి, నెట్ పైన సిల్వర్ బార్డర్ వస్తాయి, టోన్ టు టోన్ హెవీ మంచి బార్డర్ వస్తాయి, చూడవచ్చు మీరు. ఇది only two hundred rupees meter wholesale.
Okay bro.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్, చాలా ఈ మోడల్లో ఉండే కలర్స్ చూడవచ్చు మీరు. ఇంత కలర్స్ ఉంది, రెడ్ రెడ్ ఉంది, గోల్డెన్ ఉంది, గ్రీన్, వైట్, పిస్తా, వైన్, ఇంత కలర్స్ ఉంటాయి.
యా, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి మనకి ఇక్కడైతే.
అన్నిలో కలర్ ఉంది. మాత్రమే ఒకటి ఒకటి చూపిస్తున్నాం మీకు సింపుల్ కోసం.
Okay bro.
ఇగో next item ఇది కూడా చూడవచ్చు.
So
ఇది కూడా సూపర్ హిట్ ఐటమ్ ఉంది. ఆర్గంజా పైన బూటీస్, ఇగో చూడవచ్చు మీరు. ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి.
yeah, organza మనకి బిగ్ కంచి బార్డరు, అలాగే సీక్వెన్స్ వచ్చిందండి. సిల్వర్ సీక్వెన్స్ బూటీస్ వచ్చాయి.
సీక్వెన్స్ వచ్చింది, సిల్వర్ సీక్వెన్స్ ఉంది. ఇది కూడా చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
ఇందులో కలర్స్ ఉంటాయి.
దీంట్లో ten to twenty colours available ఉంటాయి. ఇది ఎవర్ గ్రీన్ ఐటమ్ ఉంది. ఇది చూడవచ్చు.
ఇది లెహంగాస్కి, డ్రెస్సెస్కి, శారీస్కి మంచి కలర్స్ అన్నీ.
లెహంగాస్కి బాగుంటాయి, శారీస్కి, లంగాస్కి అన్నీకి బాగుంటాయి.
వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మీరు షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు.
ఎక్కడికైనా.
ఇందులోనే డ్యూయల్ షేడ్
దీనిలో కొంచెం హెవీలో డువెల్ షేడ్ హెవీ వర్క్ వస్తుంది. ఇది ఇది only two twenty rupees meter ఉంటాయి. ఇది
సూపర్ ఉందండి. జస్ట్ టూ ట్వంటీ రూపీస్లో మనకి big border, dual shade, heavy work వచ్చింది.
ఇప్పుడు కూడా చాలా ట్రెండింగ్ ఉంది. ఇది కూడా చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది ఇది.
ఓకే
ఇంకా ఏంటి అంటే ఇది చూడవచ్చు. ఇది ఇది వాటర్ సీక్వెన్స్. ఇది కూడా రిక్వైర్డ్ డిమాండ్ ఐటమ్ ఉంది, రిక్వైర్మెంట్ ఐటమ్ ఉంది.
ఓకే,
ఇది కూడా అయిపోయింది స్టాక్, ఇప్పుడు రీస్టాక్ చేసాను, చూడవచ్చు మీరు.
చాలా నీట్గా ఉంటుందండి. దీని మీద వచ్చిన చిప్ వర్క్ అనేది, సీక్వెన్స్ వర్క్ అనేది ఇదెంత భయ్యా?
ఇంకో చూడవచ్చు, ఇది only two fifty rupees meter.
Two fifty rupees, but heavy work తోటి వచ్చిందండి, మీరు చూడొచ్చు.
బార్డర్ సీక్వెన్స్ ఉంటాయి. కలర్ కూడా చూసుకోవచ్చు మీరు. అన్ని మంచి మంచి కలర్ ఉంది. ఇగో చూడండి, అన్ని పెస్టల్ షేడ్స్ ఉంది, కామన్ ఒక్కడు కూడా లేదు. ఇగో చూడండి,
యా, సో దీంతో క్రాప్ టాప్స్ అయితే చాలా బాగుంటాయి భయ్యా.
చాలా బాగుంది.
వీటికి మ్యాచింగ్ దుపట్టా సెట్ చేస్తారా?
దుపట్టాస్ కూడా ఉంది, చూపిస్తా ఒక నీకు.
యా, సో ఇప్పుడు ఏంటంటే వీటికి మనకి మ్యాచింగ్ దుపట్టాస్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయండి. సో మనం ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే మంచి డిజైనర్ లుక్ అయితే ఉంటుంది. At the same time యా
combo వస్తాయి ఇది చున్నీది. ఇగో ఇట్లా లంగా వచ్చి దీనికి చున్నీ కూడా వస్తాయి. ఈ అన్నీ అన్నికి దొరుకుతాయి.
అన్నిటికీ దొరుకుతాయా బ్రో?
నీకు ఒక చూపిస్తున్నాను. ఇది మా దగ్గర కాంబో ఉంటాయి. ఇది
ఇది లెహంగా అండి, అది వచ్చేసి మనకి దానికి సంబంధించిన దుపట్టా.
చున్నీ, ఇది చున్నీ నూట యాభై రూపాయల మీటర్ ఉంటాయి హోల్సేల్.
ఓకే,
రిటైల్ కావాలంటే వన్ సెవెంటీ.
సూపర్ కదండి. మనకి ఒక రెండు వేలలో కొనుక్కుంటే మొత్తం మంచి సెట్ వచ్చేస్తుంది, స్టిచ్ చేయించుకోవచ్చు.
చూడవచ్చు మీరు. చాలా బాగుంది ఇది.
సూపర్. సో
అన్నికి కలర్స్లో చున్నీ దొరుకుతాయి. కాంబో ఉంది ఇది.
సో వీటిల్లో ఉండే అదర్ కలర్స్ అండి. ఈ ఈ దీంట్లో ఒక ట్వంటీ కలర్స్ ఉన్నాయా బ్రో? ఫిఫ్టీన్.
ట్వంటీ ఉంది కలర్స్, చాలా మంచి కలర్.
సో మినిమం సిక్స్ నుంచి మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డిజైన్స్ వరకు కొన్నిట్లలో డిజైన్స్ని బట్టి దొరికేస్తాయి.
ఇగో ఇది చూడవచ్చు.
ఇది జార్జెట్ బ్రో?
ఇది కూడా న్యూ డిజైన్ లాంచ్ చేసిన ఇప్పుడు రంజాన్ స్పెషల్.
నెట్టెడేనా?
నెట్టెడ్ ఉంది ఇది.
ఓకే, రంజాన్ స్పెషల్ ఫ్యాబ్రిక్,
ఇగో ఇది చూడండి, చూడవచ్చు డిజైన్ ఎంత మంచి ఉంది. పన్నా కూడా పెద్ద ఉంటాయి ఇది.
చాలా పెద్ద పన్నా వచ్చిందండి.
ఇది only two fifty rupees meter. ఇది కూడా
సూపర్. ఇది కూడా హెవీగా work, thread work, sequence work అన్నీ వచ్చింది.
రేట్ మా రేట్ ఎవరు ఇయ్యను కానీ నీకు రేట్స్ సర్వీస్ హోల్సేలే ఉంది మాది టోటల్. మీ వ్యూవర్స్కే రెగ్యులర్గా ఇస్తున్నాం అంటే అంతే రిటైల్, లేకుంటే అందరికీ హోల్సేలే ఉంది.
ఓకే, అవును.
కలర్స్ కూడా చూడవచ్చు మీరు, కలర్స్ చాలా ఉంది దీంట్లో.
యా బ్రో.
ఇక్కడ ఉంది చూడు కలర్స్,
సో అక్కడ ఉన్నాయండి దీనికి సంబంధించిన కలర్స్ అన్నీ.
one two three four five six seven eight nine ten eleven twelve colours ఉంది ఈ మోడల్లో.
యా, టోటల్ మీకు వీటికి సంబంధించిన ఫొటోస్ క్లియర్గా వాట్సాప్లో షేర్ చేస్తారండి. సో that మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. షాప్ని కూడా మీరు విజిట్ చేయాలంటే లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
ఆన్లైన్
దూరాభారం నుంచి వచ్చే వాళ్ళు హోల్సేల్ పర్చేస్ పర్పస్ మీరు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వచ్చినా కూడా మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. ముందు రోజే మీరు చెప్పారంటే మీకు టయానికి వాళ్ళు మిమ్మల్ని పిక్ చేసుకొని మీకు షాప్ ఓపెనింగ్ ముందే చేసి చూపిస్తారు. ఇంకొక డిజైన్ అండి, నెట్టెడ్ మీదే హెవీగా వర్క్.
ఇగో ఇది చూడవచ్చు,
ఇది మీటర్ ఎంత బ్రో?
ఇది only two fifty rupees meter.
So ఇది కూడా మంచి పెద్ద పన్నాతో ఉందండి. ఇది
దీనిలో కూడా కాంబో వస్తాయి, చున్నీ కూడా వస్తాయి సేమ్.
దీనికి కూడా మనకి ఇందాక చూపించారు కదా శాంపుల్, ఆ విధంగా చున్నీ పెట్టి చూపిస్తారండి. సో that half సారీస్కి, క్రాప్ టాప్స్కి సూపర్ లుక్ ఉంటుంది.
ఇది only two fifty rupees meter wholesale.
Okay, boutiques run చేసే వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేసి మీకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకోవచ్చు.
అచ్చా తీసుకో.
ఇక్కడ ఇవే కాకుండా ఈ విధంగా మంచి మంచి లేసులు కూడా ఉంటాయండి. ఇప్పుడైతే రంజాన్ స్టాక్ మనకి ఫుల్గా ఉంది.
జాహిద్ को फोन मारो, उसको फोन मारो शोएब को।
చాలా కలెక్షన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్
ఇంకా ఏంటి అంటే మా దగ్గర చికెన్ కర్రీలో కూడా చాలా స్టాక్ వచ్చింది ఇప్పుడు. దీనిలో ten to twelve design available ఉంది మా దగ్గర. ఇగో చూడవచ్చు మీరు, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి. ప్యూర్ జార్జెట్ పైన చికెన్ కర్రీ వర్క్ ఉంటాయి ఇది. ఇగో చూడవచ్చు మీరు. ఇది ఓన్లీ మాత్రమే one eighty rupees metre, only one eighty rupees metre ఇది.
శారీకైనా డ్రెస్కైనా one eighty rupees. But ఇందులో మనకి వర్క్ అనేది దూర దూరంగా వస్తే రేట్ ఇంకా తగ్గిద్దండి. ఇది బాగా థిక్గా మనకి దగ్గర దగ్గరగా ఉంది.
థింగ్ ప్యూర్ జార్జెట్లో ఉంది ఇది. ఇగో డిజైన్ కూడా చూడవచ్చు మీరు, చాలా డిజైన్స్ ఉంది దీనిలో, చాలా కలర్స్ ఉంది.
ఓకే ఓకే సో దీని ప్రైస్ ఎంత అన్నారు bro?
Only one eighty rupees wholesale price.
One eighty rupees. Super. So
దీనిలో కలర్ డిజైన్ చాలా ఉంది. మీకు వైట్లో వైట్ కావాలంటే కూడా ఉంది, చూడవచ్చు మీరు. ఇగో ఇది చూడండి, వైట్ పైన వైట్ వర్క్ ఉంది.
okay
ఇంకా ఏంటి అంటే బార్డర్ వచ్చి కావాలి చికెన్ కర్రీ కూడా, అది కూడా ఉంది. ఇది తీసుకుంటే only two hundred rupees metre wholesale.
two hundred rupees per meter. ఇది ఏం చేసినా బాగుంటుందండి ఈ ఫ్యాబ్రిక్తో.
టాప్కి బాగుంటాయి, పెద్దవాళ్ళకి చీరలకి అట్లా కూడా యూస్ చేసుకోవచ్చు.
యా, మిక్స్ అండ్ మ్యాచ్ చేయొచ్చు. ఇక్కడ చూడొచ్చండి, హెవీగా వచ్చింది వర్క్ కూడా. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి మీకు ఇక్కడ ఫ్యాబ్రిక్స్.
ఇగో కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా కలర్స్ చాలా డిజైన్స్ ఉంది చికెన్ కర్రీలో.
ఓకే,
ఇగో ఇది కూడా అన్ని చికెన్ కర్రీనే ఉంది.
చికెన్ కర్రీలో మల్టిపుల్ డిజైన్స్, ఒక్కొక్క డిజైన్కి.
చాలా ఇప్పుడు డిమాండ్ ఉంది ఇది, అందుకే ఇది పెట్టాను. చాలా ఉంది దీనిలో స్టాక్ చికెన్ కర్రీలో కూడా.
ఓకే,
ఇగో నెట్లో కూడా ఉంది లక్నవీ వర్క్,
సో ఈ కలర్ అయితే చాలా బాగుందండి, మంచి పేస్టల్ షేడ్, సూపర్ ఉందండి.
ఇగో చూడవచ్చు.
డిజైన్ అండ్ కలర్ అదిరిపోయింది.
ఇది only two fifty rupees metre ఉంది. కలర్స్ దీనిలో కూడా చాలా వచ్చింది, చూడవచ్చు మీరు.
ఎస్,
అన్ని పెస్టల్ షేడ్స్ ఉంటాయి.
మంచి బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మంచి డిజైనింగ్ చేయించుకోవచ్చు మీరు. కావాలి మన పర్సనల్ యూజ్ కూడా మీరు కొనుక్కోవచ్చండి. థౌజండ్ ఫైవ్ థౌజండ్కి కొంటే ఇప్పుడు మనకి ఏంటంటే ఫైవ్ పర్సెంట్ అడిషనల్ డిస్కౌంట్. ఇవే చాలా తక్కువ రేట్లు. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి.
ఇది ఆఫర్ అన్నీ రంజాన్ డెడ్ ఎండ్లో అయిపోతుంది.
ఓకే
థర్టీ డేస్ ఆఫర్ ఉంది ఓన్లీ ఇది. ఇగో ఇది చూడవచ్చు, ఇది కూడా అంతా హెవీ డిజైన్ ఉంది.
ఓకే, సో రంజాన్ వరకే ఉంటాయండి ఈ ఆఫర్స్. హెవీగా వచ్చింది వర్క్,
ఇది కూడా only two hundred rupees metre.
two hundred rupees per meter. Heavy work వచ్చిందండి మొత్తం నెట్టెడ్ మీద, చాలా బాగుంది హ్యాండ్ వర్క్ లాగా.
కలర్స్ చూసుకోవచ్చు మీరు, కలర్స్ కూడా చాలా ఉంది ఈ మోడల్లో. ఇంకా ఏంటి అంటే కలంకారీలో కూడా చాలా డిజైన్స్ వచ్చింది ఇప్పుడు. ఇది కలంకారీది ఓన్లీ నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి. ఇగో ఇది చూడవచ్చు, చాలా మంచి ఉంది ఇది. ఫ్యాబ్రిక్ డిజైన్ చాలా ఉంది దీనిలో. ఇగో చూడవచ్చు ఆ మోడల్లో కలర్, ఇంకా వేరే మోడల్స్ కూడా ఉంది, చాలా ఉంది.
ఓకే,
మీరు కావాలంటే షాప్కి విజిట్ చేయండి,
యా, కలంకారీలో మనకి చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి ఇక్కడ.
విజిట్ చేయండి, లేకుంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే అట్లా కూడా చూపిస్తారు మీకు. ఇది కొంచెం హెవీలో ఉంటాయి.
ఓకే,
ఇది వాటర్ సీక్వెన్స్ బాలీవుడ్ స్టైల్లో ఉంటాయి. ఇది
హెవీ వర్క్ అండి. ఇంకా రంజాన్కి చాలా బాగుంటుంది ఇది.
ఇగో చూడవచ్చు మీరు, అన్ని వాటర్ సీక్వెన్స్ ఉంది ఇది.
ఓకే ఓకే
ఇది only three hundred rupees meter ఉంది. ఇది బాలీవుడ్ స్టైల్లో ఉంది.
okay
ఇది మొత్తం చూడవచ్చు మీరు, జీరో ఎంఎం సీక్వెన్స్ ఉంటాయి. ఇది చాలా బాగుంది.
full heavy వర్క్ అండి. మనకి బయట కొనాలంటే మినిమం థౌజండ్ రూపీస్ ఉంటుంది పెద్ద షోరూంలో.
థౌజండ్ రూపీస్ ఉంటాయి, ఇంపోర్టెడ్ ఉంటాయి ఇది.
సో మనకి రీటైల్గా తీసుకున్న ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే అడిషనల్.
ట్వంటీ రూపీస్ అడిషనల్గా ఉంటుంది.
ఇందులో కలర్స్ ఎక్కడ ఉన్నాయి బ్రో?
ఇందులో ఇక్కడ ఉంది చూడండి colours.
Okay, yeah, baby pink మంచి,
స్కై బ్లూ ఉంది, ఇగో ఇది చూడవచ్చు, చాలా మంచిగా ఉంది.
యా
పిచ్ ఉంది, అన్ని కలర్స్ ఉంది.
okay, minimum six colours అయితే ఉంటాయండి.
అన్నికి కలర్ చూపిస్తే మళ్ళా
నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ నెట్టెడ్ మీదే
అన్ని కలర్స్ చూపిస్తే వన్ అవర్ అవుతుంది మా వీడియో. ఇగో చూడవచ్చు, ఇది కూడా చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది. ఇప్పుడే లాంచ్ చేసిన ఇది రంజాన్ స్పెషల్ ఐటమ్.
చాలా హెవీగా ఉందండి వర్క్ అనేది. సో దీని ప్రైస్ ఎలా ఉంటుంది bro?
ఇది only one eighty rupees meter.
Only one eighty rupees. Super ఉందండి, మంచి షైనింగ్ మెటీరియల్, పెద్ద పన్నా.
పెద్ద పన్నా ఉంటాయి.
యా, పన్నా పెద్దగా వచ్చింది. సో
కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా మంచి కలర్స్ ఉంది. ఇగో చూడండి,
మంచి పేస్టల్ షేడ్స్, డార్కర్ షేడ్స్ అన్నీ ఉన్నాయి. సో వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. మనకి రంజాన్ వరకు కూడా ఈ ఆఫర్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది.
ఇగో ఇది చూడవచ్చు,
మీరు విజిట్ చేసుకొనొచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. మీరు పర్సనల్ యూస్ కోసం మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా పంపిస్తారు.
ఇగో ఇది చూడండి, కూడా చాలా మంచి డిజైన్ ఉంది, హెవీ ఫ్యాబ్రిక్లో.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అండి.
ఇది only two fifty rupees meter.
Okay,
అన్నికి చున్నీ ఇస్తా, కాంబో ఉంటాయి.
ప్రతిదానికి చున్నీ సెట్ చేసి ఇస్తారు.
రెడీ మా దగ్గర దీనిలో రిఫరెన్స్ పిక్ కూడా ఉంటాయి, అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీరు. ఈ మా
రెఫరెన్స్ పిక్ ఇస్తే మనకు కూడా అర్థమవుతుందండి ఇది ఈ పర్టికులర్ ఫ్యాబ్రిక్తో ఏం చేసుకోవచ్చు అనేది.
ఇది ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే,
దీనిలో ఇంత కలర్స్ ఉంది చూడండి, చాలా బాగుంది కలర్స్.
సో దీంట్లో అయితే మనకి పది కలర్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయండి, మంచి మంచి కలర్స్. మీకు ఏ కలర్ కావాలో టిక్ మార్క్ చేసేసి కొనుక్కోవచ్చు. లేదు మీకు అర్థం కాలేదు ఓపెన్ చేసిన పిక్ కావాలన్నా క్లియర్గా పంపిస్తారు మీకు.
అట్లా కూడా పెడతా. ఇగో ఇది చూడొచ్చు, సబ్యాసాచి డిజైన్ ఉంది ఇది.
ఓహో, క్యూట్ కలర్ అండి, డిజైన్ కూడా బాగుంది, సింపుల్గా ఎలిగెంట్గా.
ఇది only three hundred rupees meter ఉంది ఇది.
ఓకే
అన్ని వాటర్ సీక్వెన్స్ పైన ఇది అన్నీ బాలీవుడ్ స్టైల్లో ఉంటాయి. ఇది మీరు బయట తీసుకుంటే ఇది ఎయిట్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అట్లా ఉంటాయి.
okay
ఇది మా దగ్గర only three hundred rupees meter ఉంటాయి ఇది.
ఓకే
ఇందులో కలర్స్ కూడా చాలా ఉంది, కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఓకే
ఈ అన్ని అన్నిట్లో కలర్ ఉంది, చాలా మంచి మంచి కలర్ ఉంది.
ఓకే బ్రో.
మీకు ఇది చూడొచ్చు, లావెండర్లో కూడా ఉంది ఈ మోడల్లో.
యా, బాగా ఫాస్ట్ మూవింగ్ కలర్ అండి.
చూడండి ఎంత బాగుంది.
సో వెరీ అఫోర్డబుల్ అండి, మీకు ఈజీగా డబల్ రేట్ అయితే ఉంటుంది మార్కెట్లో. కావాలనుకున్న వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు లక్కీగా హ్యాపీగా ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ద్వారా ఎలా కావాలంటే అలాగా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవే కాకుండా ఎండ్ ఆఫ్ the వీడియోలో మనకి ఇంకా మంచి బనారసి ఫ్యాబ్రిక్స్ కూడా బోల్డ్ ఉంటాయండి. సో ఇంకొక
ఇగో చూడవచ్చు, ఇది ఇది కూడా జార్జెట్ పైన సీక్వెన్స్ వచ్చింది.
చూడవచ్చు ఎంత మంచి డిజైన్ ఉంది. ఈ చీరలకి చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు.
ఓకే, చీరలకి బాగుంటుందా?
ఇది ఓన్లీ నూట ఎనభై రూపాయలు మీటర్ ఉంది.
ఓకే
దీనిలో కూడా చూడవచ్చు మీరు, కలర్స్ చాలా ఉంది. ఇంకా ఏంటి అంటే మిర్రర్స్లో కూడా చాలా ఉంది మా దగ్గర.
ఓకే
మిర్రర్స్ అంటే ఓన్లీ నూట ఎనభై రూపాయలు మీటర్ ఇది.
ఓకే.
ఇందులో ఇంత కలర్స్ ఉంటాయి.
యా, ఇప్పుడు మనం ఇందాక చూసిన ఫ్యాబ్రిక్ ఇదండి.
ఇది
సో హెవీగా ఉంది చూడండి ఫ్యాబ్రిక్. ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. యా, ఓకే
ఈ మిర్రర్ డిజైన్ ఉంది. ఇది నూట ఎనభై రూపాయలు మీటర్ ఉంది. ఇది రీటైల్లో తీసుకుంటే టూ హండ్రెడ్.
ఓకే.
ఇంపోర్టెడ్లో కూడా చాలా వెరైటీ వచ్చింది, ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
యా, ఇవన్నీ మనకి ఇప్పుడు ఫుల్ ఇన్ ట్రెండ్ అండి, చాలా స్టైలిష్ ఉంటాయి. సో దీంతో ఏం చేయొచ్చు అంటారు బ్రో?
దీనిలో ఫ్రాక్ చేసాం, ఫ్రాక్ చేసుకోవచ్చు, లేకుంటే గౌన్ వేసుకోవచ్చు, బ్లౌజ్ స్టేట్కి కూడా వస్తాయి ఇది. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది.
ఓకే, మిక్స్ అండ్ match చేయడానికి శారీస్కి బ్లౌజ్గా సెట్ చేసిన సూపర్ ఉంటుందండి. బొటిక్స్ రన్ చేసే వాళ్ళైతే ఒకసారి వీడియో కాల్లో అయినా చూసుకొని మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్స్ని తెప్పించుకోవచ్చు.
బుటీక్ వాళ్ళంటే ఇది బాడీ పైన తీసుకో, కింద ప్లెయిన్ నెట్టి ఫ్రాక్ వేస్తే
చాలా స్టైలిష్ ఉంటుంది. లాంగ్ స్లీవ్స్ పెట్టేసి
చాలా స్టైల్. ఇగో పన్నా కూడా చూసుకోవచ్చు మీరు.
చాలా పెద్ద పన్న, ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. మనం కంప్లీట్లీ
ఇది only two fifty rupees metre, imported ఉంటాయి ఇది.
ఎంత క్వాలిటీ ఉందో చూడొచ్చండి ఫ్యాబ్రిక్ అనేది. Just two fifty rupees per meter. Colours అయితే బోలెడు కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉంది ఇందులో.
లైట్, pastel, dark.
ఫర్లో కూడా ఉంది, ఇగో లెవెండర్ కలర్ కూడా ఉంది. చాలా డిజైన్స్ ఉంది దీనిలో కూడా. మీకు కావాలి అంటే షాప్కి రండి, లేకుంటే ఫొటోస్ పంపిస్తా.
ఓకే
వీడియో చాలా లెంత్ అవుతుంది అన్నీ చూపిస్తా. ఇంకా కొంచెం వెరైటీ చూపిస్తా. బనారస్ది ఉంది.
ఓకే.
ఇగో దీనిలో కూడా రీస్టాక్ చేసినాం మా షాప్ సూపర్ హిట్ ఐటమ్. ఇది కూడా స్టాక్ అయిపోయింది, చాలా దొరకలే లాస్ట్ వీడియోలో కస్టమర్కి చాలాకి దొరకలే.
సో ఇదేంటి బ్రో మనకి గ్లిటరీలో డ్యూయల్ షేడ్.
డువెల్ షేడ్ ఉంది దీనిలో, సింగిల్ షేడ్ కూడా ఉంది.
ఓకే, సో ఇది దేని దానికి బాగుంటుంది అంటారు?
చూసుకోవచ్చు మీరు. ఇది గౌన్స్కి బాగుంటాయి చాలా,
చాలా పెద్ద పన్నా వచ్చిందండి. లాంగ్ ఫ్రాక్స్, డిజైనర్ డ్రెస్సెస్ చేయొచ్చు.
పెద్ద పన్నా ఉంటాయి, డిజైనర్ ఫ్యాబ్రిక్. ఇది ఎవర్ స్టార్టింగ్ తోటి ఇస్తున్నాం, ఇప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇది
అవును, చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, అంత బరువు కూడా ఉండదు.
లైట్ వెయిట్ ఉంటాయి. ఇగో డువెల్ షేడ్ వస్తుంది. చాలా రీస్టాక్ చేసినాం ఇది కూడా.
ఓకే
ఇంకా ఏంటి అంటే బనారస్లో కూడా మా దగ్గర చాలా స్టాక్ వచ్చింది ఇప్పుడు.
Okay
Ever ten thousand meter available ఉంటాయి మా దగ్గర. ఇగో చూడవచ్చు ఇది. ఇది only two fifty two thirty rupees meter, sorry
okay. So మనకి ఈజీగా four fifty five hundred rupees ఉంటాయండి బయట ఈ క్వాలిటీ.
బయట ఉంటాయి మా దగ్గర wholesale price only two thirty. ఇందులో డిజైన్
సో ఇరవై రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తే రీటైల్గా కూడా ఇస్తారు.
టూ ఫిఫ్టీ రిటైల్ ఉంటాయి ఇది. ఇగో చూడవచ్చు. దీంట్లో మా దగ్గర యాభై డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. Any time ten thousand meters available ఉంటాయి ఫ్యాబ్రిక్ దీనిలో.
ఓకే, మంచి.
అన్నీ చూపిస్తే చాలా లెంత్ అవుతుంది వీడియో.
సో ఈసారి గివ్ అవేకి ఏమి ఇస్తున్నారు బ్రో?
గివ్ అవేకే ఇప్పుడు ఇది డువెల్ షేడ్ చూపించినావు కదా, ఇది సెట్ ఇచ్చేస్తా ఇప్పుడు గివ్ అవేలో.
ఓకే
దీనిలో రెఫరెన్స్ వీడియో కూడా ఉంది, అది కూడా మీకు పెట్టి వేసేస్తా.
okay
ఇది stitch చేస్తే ఎట్లా కనిపిస్తుంది
sure bro, sure, thank you so much bro, thank you.
మీ వ్యూవర్స్కి ఉంది ఇది ఓన్లీ, లేకుంటే మా దగ్గర టోటల్ హోల్సేలే ఉంది.
Okay, అవును, రీటైల్ కూడా మనం రిక్వెస్ట్ చేసాక ఇస్తున్నారండి.
నీ స్టార్టింగ్లో ఇస్తున్నావు అంటే
అంతకుముందు ఎప్పుడు హోల్సేలే పెట్టేవాళ్ళు. సో బా
ఎక్కువ హోల్సేలే ఉంది మాది. ఇగో చూడవచ్చు, దీని దీనిలో కూడా చాలా డిజైన్ ఉంది, లైట్ చార్ట్స్లో కూడా ఉంటాయి. ఇగో చూడవచ్చు,
యా, ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ కూడా మంచిగా ఉంటాయండి బనారస్వి.
ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉంది.
మంచిగా ఉందండి, చాలా బ్యూటిఫుల్ కలరు. ఇలాగ లైటర్ షేడ్స్, పేస్టల్ shades.
Light pastel షేడ్స్లో కూడా ఉంది, డార్క్లో కూడా ఉంది. ఇంకా పెద్ద బార్డర్ కావాలంటే పెద్ద బార్డర్ కూడా ఉంది.
ఓకే,
ఇగో ఇది చూడవచ్చు, ఇది ఓన్లీ టూ థర్టీ రూపీస్. ఇది కూడా
సూపర్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
రిటైల్. ఇది మీకు అమీర్పేట్ వేరే సైడ్ తీసుకుంటే ఇది four fifty four hundred meter అట్లా ఉంటాయి.
అవును,
ఇంకా ఏంటి అంటే ఇప్పుడు స్పెషల్ డైబల్లో కూడా చాలా స్టాక్ వచ్చింది.
ఇప్పుడు చూస్తున్నది కూడా చాలా అందంగా ఉందండి.
కొన్ని టూ
Green and pink colour combination బనారసీలో another beautiful fancy dyeable fabric ఇది.
డైబల్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చింది ఇప్పుడు. ఇగో చూడవచ్చు మీరు.
సో
డైబల్లో ఏంటి అంటే డైబల్లో నూట యాభై రూపాయలు రూపాయల నుంచి స్టార్ట్ ఉంది.
ఓకే, ఇందులో మిర్రరు ఫ్యాన్సీ రెండు మనకి సీక్వెన్స్ కూడా ఉందండి.
ఇగో ఇది చూడవచ్చు,
సో ఇదొక ప్యాటర్న్. మీకు ఏ ఫ్యాబ్రిక్ అంటే ఇవన్నీ దుపట్టాస్కి, లెహెంగాస్కి, చాలా వాటికి కుర్తీస్ కూడా చేయొచ్చు, ఫ్రాక్స్ కూడా చేయొచ్చు.
లెహంగాస్కి చాలా బాగుంటాయి. ఇగో ఇది చూడవచ్చు.
ఇవి ఏదైనా కలర్స్ దొరకని కలర్స్కి ఇవన్నీ కూడా మనకి కావాల్సిన విధంగా డై చేయించుకుంటున్నారు కలరు. మీకు కావాలి.
ఇంకా ఏంటి అంటే ప్యూర్ జార్జెట్, ప్లెయిన్ జార్జెట్ కూడా చాలా కస్టమర్ అడుగుతున్నాం బుటిక్ వాళ్ళు, షాప్ వాళ్ళు.
అవును, లాస్ట్ టైం మీ దగ్గర నేను ఒక శారీ అండ్ బ్లౌజ్ తీసుకున్నా బ్రో.
ఇగో రీస్టాక్. ఇది ప్లెయిన్ జార్జెట్లో ఉంటే థర్టీ కలర్స్ ఉంది. ఇది ప్లెయిన్ జార్జెట్లో కూడా చాలా కలర్స్ చూడుకో చూసుకోవచ్చు మీరు ఇక్కడ వచ్చి.
యా,
ఇంకా చాలా స్టాక్ ఉంది, అన్నీ చూపించలే మీకు. ఇంకా నారాయణపేట్ కూడా ఉంది, అయిపోయింది, కొంచెమే ఉంది స్టాక్. ఇది only one seventy rupees meter.
సిల్కా bro? సిల్కా కాటనా?
Cotton silk mix ఉంటాయి,
Okay, only one seventy. Look wise మనకు మంచి క్వాలిటీగానే కనిపిస్తుందండి.
చాలా మంచిగా ఉంది.
ఎన్ని కలర్స్ దొరుకుతాయి bro?
Four five colours available ఉంది దీంట్లో ఇప్పుడు.
ఓకే
ఇంకా ఏంటి వెల్వెట్లో కావాలి అంటే వెల్వెట్లో కూడా ఉంది.
ఓకే,
వెల్వెట్ పైన బూటీస్ వస్తాయి, ఇగో చూడవచ్చు. ఇది only two hundred rupees meter.
ఇదైతే చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఇందులో మనకి బోలెడు కలర్స్ ఉంటాయి.
కలర్స్ కూడా చూసుకోవచ్చు, ఇక్కడే ఉంది కలర్స్.
యా, మనకి ప్రతి దాంట్లో కూడా ఈ విధంగా మంచి మంచి కలర్ ఆప్షన్ అనేది ఉంటుంది. సో ఇవన్నీ వెల్వెట్ రిలేటెడ్ అండి, లైట్ వెయిట్ వెల్వెట్ అని చెప్పొచ్చు. కలర్ అండ్ డిజైన్ కూడా బాగుంది.
ఈ చిన్నాన్లో కూడా చాలా ఇప్పుడు కూడా డిమాండ్ ఉంది, లే ఇప్పుడు లేదు స్టాక్, ఒక టూ డేస్లో వస్తాయి దీంట్లో స్టాక్. ఇది కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చాలా సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
ఓకే, చినాన్ ఎంత బ్రో price?
ఇది only one fifty rupees meter.
Okay bro.
Retail కావాలంటే వన్ సెవెంటీ, ట్వంటీ రూపీస్ అడిషనల్గా ఉంటాయి.
ఓకే
ఇంకా జార్జెట్లో కూడా ఉంటాయి మా దగ్గర మల్టీలో, మీరు చూడవచ్చు.
ఓకే,
జార్జెట్ పైన చిన్న చిన్న మల్టీ బూటీస్ వస్తాయి.
Okay bro.
ఇది చీరలకి ఫ్రాక్కి చాలా బాగుంటాయి.
Okay.
ఇంకా చాలా స్టాక్ ఉంది. మీకు ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది మొత్తం చూపిస్తే. ఇంకోటి ఇప్పుడు చూడు, మోస్ట్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ కూడా ఇది సీక్వెన్స్లో కూడా.
సో ఫుల్లీ మొత్తం సీక్వెన్స్.
అన్నీలో ట్వంటీ ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇగో చూడండి, ఇగో చూడవచ్చు, హెవీ సీక్వెన్స్ ఉంటాయి ఇది.
దీంట్లో కూడా ట్వంటీ కలర్స్ ఉంటాయి. కంప్లీట్లీ సీక్వెన్స్. ఇది బేస్ ఫ్యాబ్రిక్ జార్జెటా బ్రో?
జార్జెట్.
ఓకే. ఇది దేని దానికి బాగుంటుంది అంటారు?
ఇది ఫ్రాక్కి చీరలకి ట్రెండింగ్ ఉంది. ఇది చీరలకి బాగుంటాయి, క్రాప్ టాప్కి బాగుంటాయి, శారీకి చీర కట్ చేస్తే సూపర్ లుక్ వస్తాయి దీనిలో.
ఓకే, స్టైలిష్ ఉంటుంది చీరగా వేస్తే. సో దీని ప్రైస్ అండి?
ఇది ఓన్లీ నూట ఎనభై రూపాయలు మీటర్ ఇది.
నూట ఎనభై. మనకి ఇందులో ట్వంటీ కలర్స్ దాకా దొరుకుతాయి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అండి, నీట్గా ఉంది. Yes bro.
ఇంకా మా దగ్గర లేసెస్ కూడా ఉంటాయి.
ఓకే
చాలా కొత్త కొత్త స్టాక్ వస్తూనే ఉంటాయి మా దగ్గర.
ఓకే.
మీకు కావాలి అంటే షాప్ విజిట్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా అప్డేట్ కావాలి, ఆఫర్స్ కూడా పెడుతూనే ఉంటాయి మీ ఛానల్లో. స్పెషల్గా మీ వ్యూవర్స్కి స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తున్నాం ఇప్పుడు రంజాన్లో.
Yes bro. Thank you so much bro.
ఇంకా ఏంటి, మా ఛానల్ కూడా ఉంది, దాంట్లో కూడా అప్డేట్ చేస్తూనే ఉంటాయి మదీనా ఫ్యాబ్రిక్. దాంట్లో ఏమన్నా మీకు ఇంకా లేటెస్ట్ అప్డేట్ రెగ్యులర్ కావాలంటే దాంట్లో కూడా చూసుకోవచ్చు మీరు.
Okay.
ఇది అన్ని వీడియో చూసింది కదా మీరు, నీ రేట్ నీకు ఎక్కడ దొరకదు, ఇది మా షాప్లోనే ఉంది ఇది రేట్.
అవును,
మీకు ఏదైనా డౌట్ ఉంటే కంపేర్ చేసి తీసుకోవచ్చు మీరు.
కంపేర్ చేసుకొని చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో బుక్ చేస్తే వస్తుందా రాదా అని కంగారు అయితే మీకు అవసరం లేదు, డెఫినెట్గా మీకు ఇంటికి వస్తుందండి. చాలా వీడియోస్ ఇచ్చాను.
చాలా వీడియోస్ వచ్చిను ఈ లంబర్ ఈ ఛానల్లో.
యా,
మీరు మాది ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, మీకు ఎలా response.
చాలా గుడ్ Feedbacks ఉంటాయి బ్రో మీ దానికి, ప్రతి దానికి కూడా customers good feedbacks ఇస్తారు.
Thank you thank you so thank you for supporting all viewers. ఇంకా మా సర్వీస్ ఎలా ఉండి ఇంకోసారి మీరు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే like చేయండి, share చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching and happy shopping friends.
Thank you.